గోకులంలో చిన్ని కృష్ణుడు చేసిన లీలలు చెప్పటానికి మాటలే రావు. గోకులంలో చిన్ని కృష్ణుడు వెన్నను చాలా ఇష్టపడేవాడు. తల్లి చేసిన వెన్నను యశోద గిన్నెలో దాచిపెట్టిన కృష్ణుడు మాత్రం ఎలాగోలా కనుక్కొని దాన్ని దొంగ. ప్రతిరోజు గోపికలు ఇంటి నుంచి బయటికి వెళ్ళగానే కృష్ణుడు బలరాముడు మిత్రులతో కలిసి గోపికల ఇళ్లలోకి వెళ్ళేవాడు.
దొంగతనంగా తింటూ ఉండేవాడు.
పొడవైన కట్టెలను పట్టుకొని ఉట్టి మీద ఉన్న కుండలను పడగొట్టటము, చిన్నపిల్లలను భుజాలపై ఎక్కించుకొని మట్టి కుండలను విరగగొట్టి వెన్నను తింటము, ఇలా చేస్తూ ఉండేవారు. ఒకరోజు గోపికలందరూ కలిసి యశోదకు ఈ విషయాన్ని తెలియజేశారు. అయితే యశోద వాళ్ళ మాటలు నమ్మలేదు. వాళ్ళందరూ కావాలనే కృష్ణుడి మీద అబద్ధాలు చెప్తున్నారని ఆమె అనుకుంటుంది. ఒకసారి శ్రీకృష్ణుడు, బలరాముడు, మిగిలిన గోపబాలురందరూ కూడా బయట కూర్చొని ఆడుకుంటూ ఉంటారు. ఆ సమయంలో గోపాలుడు మట్టి తీసుకుని నోట్లో వేసుకుంటాడు. బలరాముడు మట్టి తినవద్దని ఎంత చెప్పినా కృష్ణుడు వినడు. అప్పుడు బలరాముడు యశోద దగ్గరికి వెళ్ళి కృష్ణుడు మట్టి తింటున్నాడు అని చెప్తాడు. అప్పుడు యశోద, కృష్ణ మట్టి తింటున్నావా అని అడుగుతుంది. కానీ కృష్ణుడు, లేదమ్మా, నేను మట్టి తినలేదు, అన్నయ్య కావాలని నా మీద అబద్ధం చెప్తున్నాడు, కావాలంటే నా నోరు చూడు అని నోటిని పెద్దగా తెరుస్తాడు. ఆ సమయంలో కృష్ణుడి నోటిలో యశోదకు సకల ప్రపంచమంతా కనపడుతుంది. యశోద అన్నీ మర్చిపోయి అలా చూస్తూ ఉండిపోతుంది. చిన్ని కృష్ణుడు తన తెలివితేటలతో ఎప్పుడూ అమ్మ దగ్గర నుంచి తప్పించుకుంటూ ఉండేవాడు.